అండ్ కాదక్క ఆల్మోస్ట్ నూట ఏడు మంది వరకు ప్రముఖులు ఉన్నారు ఇందులో అని చెప్పేసి మాట్లాడారు కానీ ఇంత మంది ఉన్నా కానీ ఎవరిని చేయండి టార్గెట్ మీరు హేమా చేయడానికి రీజన్ ఏంటి నాకు ఎవరు ఉన్నారు తెలిస్తే కదా అసలు ఇవి ఉన్నారని చెప్తున్నారు ఎవరు ఉన్నారు ఎవరు మీరు చెప్పండి పది మంది పేర్లు పది మంది పేర్లు చెప్పాలి ఇప్పుడు గొప్ప చెప్పకుండా పది మంది పేర్లు చెప్తే నాకు మాట్లాడలేను నాకు తెలిసిన పేర్లు చెప్తాను అక్కడ యాక్చువల్ గా కొంతమంది పేర్లు వచ్చినాయి వచ్చినాయి అంటే ఒక హీరో వచ్చారు బట్ హీఈస్ నాట్ అంటే ఆయన కాదు అక్కడ ఆయన చాలా స్టేట్మెంట్ క్లియర్ గా ఇచ్చారు అండ్ అందులో ఒక యాంకర్ ఉన్నారు ప్రముఖ యాంకర్ అండ్ ఇట్లా చాలా మంది ఎవరు శ్యామల గారు మీరు చూసారా శ్యామల గారు ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు ఎవరు చెప్పారు ఇప్పుడు హేమ గారు ఉన్నారని ఎవరు చెప్పారో ఆవిడ హేమ గారు డ్రెస్ ఉంది శ్యామల గారి డ్రెస్ ఫోటో కనిపించిందా మీకు అంటే క్లియర్ గా ఏదో ఒకటి చూపెట్టద్దు ఆవిడే శ్యామల అని చెప్తున్నారు కదా కాదండి ఇప్పుడు మిమ్మల్ని ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు మా ఇంట్లో మీ ఫోటో ఇప్పుడు డ్రెస్ ఉంది మీరు సోషల్ మీడియాలో పెట్టిన ఫోటో తీసుకెళ్ళి ఎక్కడ మాఫ్ చేయలేరు అంటారా సేమ్ కదా అక్కడికి కూడా అలానే చేస్తే అవునా అవునా ఇప్పుడు ఇక్కడ అయితే ఇప్పుడు హేమ గారి మాట్లాడినప్పుడు హెయిర్ స్టైల్ చూసారా చూసారా ఈ ఫోటోలో హెయిర్ స్టైల్ ఎలా ఉంది చెప్పండి ఫోటోలో హెయిర్ స్టైల్ మార్చలేరు కదా కొన్ని ఫోటో ఫేస్ పెట్టేస్తారు హెయిర్ స్టైల్ ఆవిడ ఒరిజినల్ హెయిర్ స్టైల్ ఉంది కదా ఇక్కడ ఇక్కడ ఇలా డ్రెస్ లో ఉంది పైన డ్రెస్ ఉంది ఇలా వేసుకుంటే ఉంది హెయిర్ మాట్లాడిన వీడియోలో అక్కడ కూర్చున్నప్పుడు హెయిర్ స్టైల్ మంచిగా ఉంది కదా మరి అప్పుడు మరి చాలా ఉన్నాయి నాకు డౌట్స్ ఉన్నాయి నా డౌట్స్ మీకు చెప్తున్నా మీరు చెప్తున్నది కదా అలా ఎప్పుడు మనం ఎవరిని అనలేము ఆవిడ ఉన్నారన్నది చిన్నది కూడా లేకుండా రాదు వచ్చింది కాబట్టి ఆవిడ చేసిన తప్పేంటంటే ఆవిడ ఉన్నారు అంటే అందరిలాగే ఉన్నానండి ఆవిడెవరో అమ్మాయి చెప్తుంది వెళ్ళామండి మేము పార్టీకి పిలిచారు బర్త్డే పార్టీ వెళ్ళాము అని చెప్తే అది పద్ధతి నేను లేను నా మీద రూమర్ అని ఇంత ముందు ఒకసారి ఇట్లానే ఆవిడ గట్టిగా మాట్లాడారు ఆవిడ నిజంగా లేకపోతే అంత గట్టిగా వచ్చి నన్ను అన్నది రండి అని చెప్పి ఫైట్ చేసే మనిషి గట్టిగా అది మీడియానే కదా అందరిని గట్టిగా ఏకేసా మరి ఎందుకు రావట్లేదు రెండు రోజులు మూడు రోజులు ఎందుకు టైం మనకి మరి అప్పుడు చెప్పొచ్చు కదా డైరెక్ట్ గా చెప్పలేదు సో అందరి డౌట్లు ఉంటే అలాగే నేను కూడా మాట్లాడిన దానిలో ఉన్నాను నాకు డౌటే అందరితో పాటు అంతే అక్క మీరెప్పుడు ఇలాంటి పార్టీస్ అటెండ్ అవ్వలేదా నాకు అలవాడలేదు నాకు పార్టీయే తెలియదు మీరు ఎక్కడైనా నేను నేను ఏ పార్టీలో మామూలుగా పార్టీస్ లో నేను ఎప్పుడు వెళ్ళలేదు కూర్చుని ఉంటాం ఎవరైనా తేని మామూలుగా టిఫిన్ చేయడానికి భోజనం చేయడానికి వాళ్ళందరూ తాగితే నాకేం సంబంధం లేదు అలాంటప్పుడు కానీ నేను పార్టీ స్నేహిపడలేదు నాకు తెలియదు అసలు తప్పుగా నాకు ఏం తెలియదు అంటే ఒక విషయంలో ఇండస్ట్రీ గురించి మాట్లాడాలి అంటే ఇండస్ట్రీ పర్సన్స్ కాబట్టి చెప్తున్నాను జనరల్ గా రేవ పార్టీ అంటే అక్కడ ఉన్న అక్కడ బోల్డ్ అంత మంది పీపుల్ ఉంటారు బట్ కానీ ఏంటంటే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళు ఉండొచ్చు లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉండొచ్చు ఇంకెవరైనా ఉండొచ్చు కానీ ఎందుకక్క ప్రత్యేకించి సెలబ్రిటీస్ ఫోకస్ చేస్తారు మేము బాగా న్యూస్ అందరికి పనికొస్తాం కాబట్టి ఫీల్ అందుకే నేను అదే అవుతారు ప్లస్ అది కాకుండా వీళ్ళు ఉన్నారు అంటే అక్కడ ఎక్కువ కలర్ ఉంటుంది అక్కడ రంగులు ప్రపంచంలో ఉండే వాళ్ళ దగ్గర రంగు ఎక్కువ ఎదజలొచ్చని మా మీద వేస్తారు బురద ఆ మడ్డీ కలర్ కలిపి వేస్తారు అనమాట అది మా బ్యాడ్ లక్ గుడ్ లక్ ప్రేమగా అభ్యాయతగా వచ్చి సెల్ఫీలు తీసుకున్నప్పుడు ఎంత ఆనందపడతాం ఇలాంటి చిన్న వాటికి కూడా లేని వాటిని కల్పించినప్పుడు ఉన్న వాటిని వాళ్ళ కాకుండా ఇంకొకళ్ళ మీద బుర్ర చేసినప్పుడు చూసారా ఇప్పుడు ఒకళ్ళు ఉంటే ఒకళ్ళ మీద వేస్తున్నారు అనుకోండి బాధ అనిపిస్తుంది అలాంటప్పుడు కూడా అంతే బాధపడతాం కానీ ఏం చేయలేము Thank you